హలో సార్, నమస్తే. నమస్తే సార్, నాకు హిందీలో ఒక చిన్న డౌట్ ఉంది సార్. చెప్పండి సార్. హిందీ పీపుల్ మాట్లాడేటప్పుడు కల్ అనే పదాన్ని యూజ్ చేస్తున్నారు. అయితే కొన్నిసార్లేమో నిన్న అనే అర్థంలో యూజ్ చేస్తున్నారు, కొన్నిసార్లేమో రేపు అనే అర్థంలో యూజ్ చేస్తున్నారు. సో ఇలా రెండు అర్థాల్లో ఒకే హిందీ పదాన్ని యూజ్ చేసినప్పుడు మనం దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు? నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఈ కల్ని ఒక సెంటెన్స్లో యూజ్ చేసినప్పుడు ఆ సెంటెన్స్ యొక్క మిగిలిన స్ట్రక్చర్ని బేస్ చేసుకుని దీన్ని రేపా నిన్న అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను నిన్న ఇంటి దగ్గర ఉన్నాను అని చెప్పాలి. నేను మ్యా, నిన్న కల్, ఇంటి దగ్గర అంటే ఘర్ పర్. ఎప్పుడైతే మీరు పాస్ట్లో ఉండి ఉన్నాను అని చెప్తున్నారో దానికి హిందీలో థా అని యూజ్ చేస్తాం అనమాట. థా అంటే ఉండి ఉన్నాను అని ఒక జెంట్ చెప్పేటప్పుడు, అదే లేడీ చెప్పేటప్పుడు థీ అంటుంది ఆవిడ. సో మ్యా కల్ ఘర్ పర్ థా, ఈ థా లేదా థీ ఎప్పుడైతే వచ్చాయో ఈ సెంటెన్స్లో ఉన్న కల్కి నిన్న అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు. అలా కాకుండా రేపు నేను ఇంటి దగ్గర ఉంటాను అని చెప్పాలనుకోండి, నేను మ్యా రేపు కల్ ఇంటి దగ్గర ఘర్ పర్, ఇంతవరకు సెంటెన్స్ అంతా సేమ్ ఉంది. ఉంటాను అని చెప్పాలనుకున్నప్పుడు ఏం చెప్తారంటే హూంగా అని చెప్తారనమాట. అర్థమైందా? మై నేను, కల్ రేపు, ఘర్ పర్ హూంగా. జెంట్ అయితే హూంగా, లేడీ అయితే హూంగి. ఓకే, ఎప్పుడైతే మీరు ఈ హూంగా హూంగి అలాగే థా థీ వీటిని ఒక సెంటెన్స్లో చూస్తారో వీటిని బేస్ చేసుకుని ఆ సెంటెన్స్లో ఉన్న కల్కి నిన్న లేదా రేపు అనే అర్థాలని అర్థం చేసుకుంటారనమాట. ఓకే, థా కానీ థీ కానీ కనిపిస్తే అది నిన్న అని అర్థం. అలాగే హుంగా హూంగి ఇలాంటి ఫ్యూచర్కి సంబంధించిన హెల్పింగ్ వర్బ్స్ కనిపించినట్టయితే అప్పుడు మీరు దాన్ని రేపు అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు. సో ఇలా టెన్సెస్ నేర్చుకుంటే, స్టేట్ ఆఫ్ బీయింగ్ చెప్పే హెల్పింగ్ వర్బ్స్ నేర్చుకున్నట్టయితే చక్కగా మీరు ఒక సెంటెన్స్లో ఉన్న కల్కి ఏంటి అర్థం అనేది మీకు అర్థమైపోతుంది. మీ డౌట్ క్లారిఫై అయింది అనుకుంటాను నేను. Thank you so much sir, నాకు చాలా బాగా అర్థమైంది, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you thank you. ఇలా మీరు తెలుగు ద్వారా చక్కగా హిందీ, ఇంగ్లీష్, తమిళ్ అలాగే కన్నడ ఈ లాంగ్వేజెస్ ఏం నేర్చుకోవాలనుకున్నా కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఎక్కడికి రానవసరం అవసరం లేదు, మీరున్న లొకేషన్ నుంచే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు అనమాట. ఇప్పటికే ఇలా కొన్ని వేల మందికి ఈ లాంగ్వేజెస్ టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఈ కోర్సెస్ గురించి ఎంక్వైరీ చేయడానికి పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం. Thank you thank you so much.